హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంది, వర్షం అనేది ఉందండి. అందుకే వేడివేడిగా మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీలు అయితే వేశాను. రెసిపీ అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా శనగపిండి అండి. శనగపిండి, ఆనియన్స్ అనేది స్టఫింగ్ కోసం అండి, అది సైడ్ డిష్గా. మిర్చి నేనైతే బజ్జీ మిర్చి తీసుకున్నాను, మామూలు మిర్చి కానీ తీసుకున్నాను. కార్న్ఫ్లోరు, సాల్టు, వాము, ఇవి అరటికాయలండి, అరటికాయ బజ్జీ కోసం ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రిపరేషను. ఒక కప్పు శనగపిండి, దీనికి వన్ ఫోర్గా కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ కానీ వేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కానీ చాలా కమ్మగా ఉంటుంది. దీనికి హాఫ్ టీ స్పూను సాల్టు, ఒక టీ స్పూను వామ్ అండి. వామ్ వేసుకుంటే శనగపిండి అనేది డైజెస్ట్ అయ్యేదానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోసి లమ్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా మరీ చిక్కగా కాదు, మరీ పలుచగా కాదు, ఇలా మీడియంగా ఇలా థిక్గా కలుపుకోవాలండి. బ్యాటర్ అనేది ఇలా కలుపుకుంటే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి మనము. ఇప్పుడైతే మిర్చి అయితే మధ్యలో కట్ చేసి సీడ్స్ అనేది తీసేస్తున్నానండి. ఎందుకంటే ఇవి నార్మల్ మిర్చి కాబట్టి కారం ఎక్కువ ఉంటాయని సీడ్స్ అన్నీ తీసేసి వామ్ అయితే మనము ఉప్పు వేసి దంచి పెట్టుకోవాలి. ఇలా మధ్యలో స్టఫింగ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిర్చి బజ్జీల్లో కారం కానీ ఎక్కువ ఉండదండి. వాము, ఉప్పు, కొంచెం శనగపిండి ఇలా దంచుకొని మూడు ఈ పొడి ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్క మిర్చికి ఇలా పెట్టేసుకున్నామంటే మిర్చి కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ స్టఫ్ చేసుకున్నాక ఇప్పుడైతే మనం ఆయిల్ అనేది ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పెట్టుకోవాలండి మనం. నేనైతే వేరుశనగ నూనె వేసుకున్నాను, మీరు ఏ నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతే బజ్జీలు అనేది వేసుకోవాలండి. ముందుగా అరటికాయ బజ్జీలు ఇలా డిప్ చేసుకొని కానీ వేసుకుంటే మనం బజ్జీలు వేసిన తర్వాత అయితే పొంగుతాయండి కొంచెం. మనం బజ్జీలు వేసేటప్పుడు కొంచెం మంట తగ్గించి వేసుకుందాము, ఫుల్గా ఆయిల్ ఉంది కాబట్టి.
ఇదైతే మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి బజ్జీలు అనేది చాలా క్రిస్పీగా బాగా టేస్టీగా వస్తాయండి. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్య పిండి అయినా కొంచెం వేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే తీసుకోవాలి. తర్వాత మిర్చి బజ్జీ సేమ్ ఇలాగే అన్నీ డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. మనకు కావాలంటే ఆనియన్ బజ్జీ కానీ ఇలాగే వేసుకోవచ్చు. ఆనియన్ అనేది పలచగా కట్ చేసుకొని ఇలా మున్నగా ముంచుకొని అలా వేసుకోవాలండి. ఇలా డిప్ చేసి కానీ వేసుకుంటే మనకి కొంచెం బాయిల్ అయిన తర్వాత బజ్జీ అనేది పొంగినట్టు కనిపిస్తుంది. మరి ఎక్కువ తిక్కుంటే లోపల ఉడకకుండా అలా ఉంటాయి. ఇలాగైతే సేమ్ క్వాంటిటీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ బజ్జీలన్నీ రెడీ అయిపోయాయి. ఈ వర్షానికి ఇలాగానే చేసుకొని ఇంట్లో తింటే ఇంటిల్లిపాది హ్యాపీగా అయితే తినొచ్చండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. Support me my videos. ఇలా ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మకాయ ఇలా స్టఫ్ చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉంటాయండి. మన వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.